అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలను వార్తలుగా విశ్లేషించినట్లయితే, ముందుగా ఆంధ్రజ్యోతి దినపత్రిక తీసుకున్నట్లయితే, target two thousand twenty nine, ఎన్నికలకు ఇప్పటి నుంచే సన్నిద్ధం, పొలిటికల్ గవర్నెన్స్కు శ్రీకారం. అన్ని కోణాల్లో విశ్లేషించి ప్రోగ్రెస్ రిపోర్ట్లు, కీలకాంశాలపై సూక్ష్మ పరిశీలనతో సూచనలు. శాసనసభ్యుల పనితీరుపై మూడు వందల అరవై డిగ్రీలలో పరిశీలన, లోటుపాట్లను వివరిస్తూ పనితీరును విశ్లేషిస్తూ లోక్సభ నియోజకవర్గ వర్గాల వారీగా విశ్లేషణ. ఎమ్మెల్యేలు, కలెక్టరు, ఎస్పీ, ఇన్ఛార్జి మంత్రితో భేటీ. మచిలీపట్నం ఎంపీ స్థానంతో శ్రీకారం. పామూరు, పెనమలూరు, గుడివాడ పనితీరుపై సంతృప్తి. మచిలీపట్నం, గన్నవరం, పెడనలో మెరుగుపడాలి. ఆవనగడ్డలో ఎవరి దారి వారిదే దిద్దుకోవాలని సీఎం. ఇన్ఛార్జి మంత్రి వాసంశెట్టి పనితీరుపై పెదవి విరుపు. ఈరోజు జ్యోతి దినపత్రిక వచ్చిన ప్రధానమైన బ్యానర్ వార్త target target two thousand twenty nine. ఇంతకుముందు ఎప్పుడూ లేని విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ కాలం మూడు సంవత్సరాల ముందే రాజకీయ కోణంలో, అంటే ఎన్నికలకు ఇప్పటి నుంచే సిద్ధం కావాలనే ఉద్దేశంతో target twenty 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 nine అనే దాన్ని మొదలు పెట్టడం జరిగింది. ఎన్నికలకి అంటే రెండు వేల తొంభై ఇరవై తొమ్మిది ఎన్నికలకి ఇప్పటి నుంచే సన్నిద్ధం కావాలని నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేశారు, ఇది నాలుగోసారి. ఇంతకుముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాదాపు సంవత్సరం ముందు దాకా కూడా రాజకీయ ఆలోచనలను చేసేవాడు కాదు, అంటే ఎన్నికల విషయాల గురించి పట్టించుకునేవాడు కాదు. ఒకటే పరిపాలన మీద దృష్టి పెట్టి పరిశ్రమలు, పరిపాలన ఏ విధంగా చేయాలి అనే అధికారులని మందలిస్తూ, అధికారులను పరిగెత్తిస్తూ పరిగెత్తించు పరిగెత్తిస్తూ రాష్ట్రం యొక్క డెవలప్మెంట్ మాత్రమే చూసేవాడు. ఇప్పుడు కొత్తగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లకి మూడు సంవత్సరాల ముందు నుంచే సన్నిద్ధం కావాలనే ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రతి ఎమ్మెల్యే యొక్క పనితీరును మూడు వందల అరవై డిగ్రీల కోణంలో పరిశీలిస్తాను, వాటి యొక్క వాళ్ళ యొక్క పనితీరుని విశ్లేషించి సూచనలు చేయటం జరుగుతుంది, మార్పు చేయటం జరుగుతుంది. అదేవిధంగా ఎమ్మెల్యేలు, మంత్రులు మరియు కలెక్టర్లతో కూడా సమావేశం ఒకేసారి కావాలంటే ప్రతి నియోజకవర్గాన్ని తీసుకొని ఆ నియోజకవర్గం యొక్క ఎమ్మెల్యేతోనూ, ఇన్ఛార్జి మంత్రితోనూ, కలెక్టర్తోనూ సమావేశం అయ్యి పరిపాలనలో సూచనలు ఇవ్వటం, అభివృద్ధిలో సలహాలు ఇవ్వటం అనేది చేస్తాము. అదేవిధంగా మొదట మొట్టమొదట మచిలీపట్నం పార్లమెంట్ నియోజకవర్గం నుంచి మొదలు పెట్టాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. కొన్ని నియోజకవర్గాల గురించి విశ్లేషణ చేయటం కూడా జరిగింది. పామర్రు, పెనమలూరు, గుడివాడ యొక్క పనితీరుపై సంతృప్తి వ్యక్తం చేయటం, మచిలీపట్నం, గన్నవరం, పెడనలో మెరుగుపడాలి, ఆవనగడ్డలో ఎవరి దారి వారిదే, అదేవిధంగా ఇన్ఛార్జి మంత్రి వాసంశెట్టి సుభాష్ పనితీరుపై అసంతృప్తి, ఈ విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇదే సమయంలో IT మంత్రి నారా లోకేష్ బాబు లీడర్తో ఆత్మీయ కలయిక అనే ఒక దాన్ని పెట్టుకొని ప్రతి నియోజకవర్గం యొక్క ఎమ్మెల్యే యొక్క కుటుంబంతో, అంటే ప్రతి రాజకీయ నాయకుల యొక్క ఎమ్మె కుటుంబంతో, ఎమ్మెల్యే కుటుంబంతో, ఎంపీ కుటుంబంతో ఆత్మీయ కలయికను ఏర్పాటు చేసుకోవాలి. అంటే రోజుకు కొంతమంది ఎమ్మెల్యేల యొక్క కుటుంబాలతో కలిసి మాట్లాడాలి అనే ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. వాళ్ళ యొక్క ఆ కుటుంబం యొక్క పరిస్థితుల్ని, కుటుంబం యొక్క విధానాన్ని అవన్నీ తెలుసుకొని ఒక రకమైన ఆత్మీయ సంబంధాలను ఏర్పరచుకోవడం కోసమే ఈ నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది. అంటే ఈ కూటమి ఎమ్మెల్యేలతో విందు భేటీలాగా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. తొలి రోజు మంత్రి కొల్లు రవీంద్ర, ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు బోడే, యార్లగడ్డ, మండలి, కాగిత, వర్ల కుటుంబ సభ్యులతో భేటీ కావటం కూడా జరిగింది. చీఫ్ విప్ జీవి ఆంజనేయులు కూడా కుటుంబం కూడా హాజరు కావటం, ఆయా ప్రజాప్రతినిధుల వినతు ప్రజాప్రతినిధుల యొక్క వినతులపై స్థితిపై నివేదికలను కూడా చూడటం జరిగింది. అంటే ప్రతి ఎమ్మెల్యే కుటుంబంతో ఆత్మీయ సమావేశాన్ని, విందు సమావేశాన్ని ఏర్పాటు చేసి వాళ్ళు ఇచ్చేటువంటి వినతుల్ని వాటి యొక్క స్థితిపైన మరియు వాళ్ళ యొక్క పరిస్థితులపైన విశ్లేషించి ప్రతి ఎమ్మెల్యే మీద కూడా ఒక నివేదికను తయారు చేసి పార్టీ అధిష్టానానికి అందజేసేటటువంటి అవకాశం కూడా ఉందని చెప్పుకోవచ్చు. దీనివల్ల ఎమ్మెల్యేలు నాయకుల మధ్య ఉండే యొక్క అసంతృప్తి కూడా తొలగిపోయేటటువంటి అవకాశం ఉంది. వాళ్ళ యొక్క మనసులో మాటల్ని, మనసులో భావాల్ని, పార్టీ వల్ల వాళ్ళకి ఏమైనా అసంతృప్తి ఉందా, కూటమి ప్రభుత్వంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా వాళ్ళకి అనేవన్నీ కూడా విశ్లేషించుకొని రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లకి సన్నిద్ధం చేయటానికి ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తున్నది. అంటే ఇది ఒక రకమైన తెలుగుదేశం పార్టీలో ఇది ఒక రకమైన కొత్త పందా. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినా కూడా మొదటి నాలుగు సంవత్సరాలు కేవలం రాష్ట్ర అభివృద్ధి పైన మాత్రమే దృష్టి పెట్టేది. ఇప్పుడు కొత్తగా రాష్ట్ర అభివృద్ధితో పాటు పార్టీ యొక్క పరిస్థితిని కూడా మెరుగుపరుచుకొని రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో ఇంతకుముందు జరిగిన పొరపాట్లు జరగనీయకుండా తిరిగి అధికారం నిలబెట్టే విధంగా కూడా సన్నిద్ధం కావాలని నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఆరోపణలు చేయడం, పారిపోవడం, మండలిలో విపక్ష తీరుపై లోకేష్ ధ్వజం. నిన్న మండలిలో కొంత వాదోపవాదాలు జరగడం జరిగింది. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు గుడ్డిగా కొన్ని ఆరోపణలు చేయటం, పారిపోవటం, వాటికి సాక్ష్యాలు అడిగితే తోక ముడవటం ఇలా వంతు అవుతుందని చెప్పి IT మంత్రి లోకేష్ బాబు వాళ్ళ మీద ధ్వజమెత్తడం జరిగింది. వరుదు కళ్యాణి అడిగిన కొన్ని మాట్లాడిన తీరు లోకేష్ బాబు తప్పు పట్టడం జరిగింది. మీ దగ్గర ఏమన్నా ఎవిడెంట్ అంటే వరుదు కళ్యాణి ఐదు కంపెనీలకు ఇవ్వటంతో పాటుగా ఆరో కంపెనీ అయిన ఉర్సా అనే కంపెనీకి కూడా తొంభై తొమ్మిది పైసలకు భూములు ఇచ్చారని ఆరోపించడం జరిగింది. దానికి వేగంగా లోకేష్ బాబు రియాక్ట్ అయ్యి, ఎన్నోసార్లు చెప్పాను, ఆ కంపెనీకి మేము పొలము భూమి ఇవ్వలేదు, అది డబ్బులు పెట్టి కొన్నది, తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది పైసలకు ఇచ్చింది కేవలం ఐదు కంపెనీలకని పదే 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 చెప్తున్నా కూడా మీరు ఈ విధంగా ఆరోపణలు చేసి పారిపోవటం అనేది మీ విధానం అయిపోయిందని IT మంత్రి విమర్శించడం జరిగింది. అదేవిధంగా యూనివర్సిటీలన్నిటికీ కూడా ఉమ్మడి చట్టం, కాలేజీలకు అనుమతులు, ఇతర నిబంధనలు ఇకపై వేర్వేరు విధానాలు ఉండవని కూడా అసెంబ్లీలో లోకేష్ బాబు చెప్పడం జరిగింది. అంటే అన్ని యూనివర్సిటీలు కూడా వాళ్ళు కాలేజీలకు ఇచ్చేటువంటి అనుమతులు మిగిలిన విధానాల్లో ఒకటే ఉమ్మడి నిబంధన అమల్లోకి వస్తుందని చెప్పడం కూడా జరిగింది. ఇకపోతే మద్యం స్కామ్కి రాజ్ కసిరెడ్డి ఆర్కిటెక్ట్, ఆయనకు బెయిల్ ఇచ్చే ప్రసక్తే లేదు, ఇంకొన్నాళ్ళు జైలులోనే ఉండనివ్వండి అని చెప్పి సుప్రీం తీవ్రమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. మూడు వేల రెండు వందల కోట్లంటే చిన్న విషయం కాదు. ఏ సెవెన్ ముప్పిడి అవినాష్ రెడ్డిని అవినాష్ రెడ్డికి నీడల రాజు, ఆ ముప్పిడి అవినాష్ రెడ్డి కానీ లొంగిపోతే అప్పుడు మీ బెయిల్ గురించి చూద్దాం అని సుప్రీంకోర్టు తీవ్రమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. Raj Kasireddy bail petition dismiss, నిందితులైన అధికారులను అరెస్ట్ చేయకపోవడంపై ఆగ్రహం. ఆల్రెడీ నిన్న నిన్నగా మొన్నే ఈ బెయిల్ మీద కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. మళ్ళీ నిన్న తీవ్రమైన వ్యాఖ్యలు చేసి ఆ బెయిల్ పిటిషన్ డిస్మిస్ చేయడం జరిగింది. హైకోర్టులో రాజ్ కసిరెడ్డి బెయిల్ పిటిషన్ను కొట్టివేసిన తర్వాత రాజ్ కసిరెడ్డి సుప్రీంకోర్టుకు పోవటం జరిగింది. సుప్రీంకోర్టు తీవ్రమైన వ్యాఖ్యలు చేయింది. మూడు వేల రెండు వందల కోట్లనే చిన్న విషయం కాదు, మద్యం స్కామ్కి ఆర్కిటెక్ట్ పూర్తిగా రాజ్ కసిరెడ్డేను, నీకు అనుంగనుచరుడైన ఏ సెవెన్ ముప్పాటి సారీ ముప్పిడి అవినాష్ రెడ్డికి మీరు నీడలా ఉన్నారు, ముప్పిడి అవినాష్ రెడ్డిని లొంగిపోమని చెప్పండి, అప్పుడు మీ బెయిల్ గురించి ఆలోచిద్దామని చెప్పి తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తూ పిటిషన్ కొట్టివేయడం కూడా జరిగింది. కల్తీ నెయ్యి వ్యవహారంలో మరో వికెట్, టీటీడీ ఎఫ్ఏ అండ్ సిఎఫ్ఓపై చర్యలు, ఈవో ఆదేశాలతో సెలవుపై బాలాజీ, ఇప్పటికే సింగాలపై బదిలీ వేటు. ఈవో టీటీడీ టీటీడీ ప్రొక్యూర్మెంట్లో పనిచేసేటటువంటి బాలాజీ పైన కూడా టీటీడీ చర్య తీసుకోవడం జరిగింది. ఈవో ఆదేశాలతో బాలాజీ కూడా సెలవుపై వెళ్ళిపోవడం జరిగింది. అదేవిధంగా ఆ ప్రాణం విలువ రెండు వందల అరవై అరవై రెండు కోట్లు, జాహ్నవి కుటుంబానికి పరిహారం, కుటుంబ సభ్యులతో ఒప్పందం, మాస్టర్ చేసేందుకు అమెరికాకు జాహ్నవి రోడ్డు దాటుతుండగా పోలీసు వాహనం ఢీకొట్టి మరణించడం జరిగింది. అప్పుడు విలువలేని ప్రాణం అంటూ అధికారి వ్యాఖ్యానించటం, భా భారత దౌత్యాధికారుల జోక్యంతో లోతుగా దర్యాప్తు జరిపి వాళ్ళ పోలీస్ అధికారులను సస్పెండ్ చేయటం, ఇప్పుడు వీళ్ళకి ఈ జాహ్నవి కుటుంబానికి భారీ పరిహారం ఇవ్వాలని చెప్పి సియాటిల్ యంత్రాంగం నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి మూడోళ్ళు మూడేళ్ళు న్యాయ పోరాటం చేయడం జరిగింది. పరిహారం ప్రకటన వినకముందే జాహ్నవి తండ్రి కూడా శ్రీకాంత్ మృతి చెందటం, గత రెండు రోజుల ముందు గుండెపోటుతో మృతి చెందడం కూడా బాధాకరం. సరే, ఎట్టకేలకు నష్టపరిహారం అయితే వాళ్ళకి సియాటిల్ యంత్రాంగం ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. నా గొంతు నొక్కేందుకే ప్రతిపక్ష నేత హోదా ఇవ్వలేదు, అసెంబ్లీ అసెంబ్లీలో మాట్లాడే ఛాన్సే లేనందునే మీడియాతో మాట్లాడుతున్న జగన్. కల్తీ నెయ్యితో వైసీపీకి సంబంధం లేదంటూ అవే అవే అబద్ధాలు. నిన్న జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీఎల్పీ సమావేశంలో మాట్లాడుతూ నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, అందుకనే నేను మాట్లాడలేకపోతున్నా అవుతున్నాను, మా గొంతు నొక్కటానికే ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, అసెంబ్లీలో మాట్లాడే అవకాశం లేదు, అందుకనే మీడియాతో మాట్లాడుతున్నాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటం జరిగింది. కల్తీ నెయ్యితో మాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పడం కూడా జరిగింది. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు అసెంబ్లీలో మాట్లాడకపోతే బయట మాట్లాడేదైనా కరెక్ట్గా మాట్లాడుతున్నారా? మీరు సెలక్షన్ సెలక్షన్ చేసుకున్న మీడియాతోనే మీరు మాట్లాడుతున్నారు, మీరు రాసుకున్న స్క్రిప్ట్తోనే మీరు మాట్లాడుతున్నారు. ఏదైనా ఒక సబ్జెక్ట్ తీసుకుని దాంట్లో సరళంగా ఎప్పుడైనా మాట్లాడారా? అసెంబ్లీలో మాట్లాడేదానికి ప్రతిపక్ష హోదాకి ఏమైనా సంబంధం ఉందా? కాబట్టి ఇకనైనా మీరు మీరు చెప్పినన్ని ప్రజలు వింటారంటే మీ అవివేకానికి నిదర్శనం నిదర్శనం. మీరు చెప్పే అబద్ధాలు ఎకనైనా మానుకోండి. మీరు ఇప్పటికైనా సరే బయట మాట్లాడినా కూడా మీరు కరెక్ట్గా ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడే విధానాన్ని మీరు అలవాటు చేసుకుంటే మీకు మీ పార్టీకి మంచిదనేది మా అభిప్రాయము. కాబట్టి చెప్పిన అబద్ధాలే చెప్పి చెప్పి ప్రజల్ని ఏమార్చడం భావ్యం కాదు. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలో ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.